Hi everyone, welcome back to Sravanthi's sweet home. ఈరోజు వ్లాగ్ ఏంటంటే భోగి రోజు నెక్స్ట్ డే అనమాట. సో మన మేఘన చూసారా, చాలా పెద్ద ముగ్గు వేసింది. అండ్ మేఘన అయితే ముగ్గులు చాలా బాగా వేస్తుంది, మీకు చూస్తే తెలిసిపోతుంది కదా, అంత బాగా వేస్తుంది ముగ్గులు. అండ్ ఈ ముగ్గు వేయడానికి నైట్ అంతా చాలా కష్టపడ్డది పాపం. మనం అనుకుంటాం కానీ రంగోలీ వేయాలంటే చాలా కష్టం ఉంటుంది, ఎందుకంటే పేషెన్స్ ఉంటేనే వేయగలుగుతాం. సో నేను అంత పర్ఫెక్ట్గా వేయలేను అనమాట. ఇది కూడా ఇంటి వెనక వేశారు ఇది. సో ఇది సంక్రాంతి రోజు. ఆల్మోస్ట్ సంక్రాంతి రోజు ఎలా అయిపోయిందంటే అది కూడా హడావిడిగా అయిపోయింది. సో మేము నేనేమనుకున్నానంటే ఎవ్రీ ఇయర్ ఎక్కడో చోట నేను కూడా వేస్తాను, ఈసారి వేయలేదన్న ఫీలింగ్ వచ్చేసింది. సో ఈసారి మేఘన వాళ్ళ ఇంటి ముందు వేయలేదు, సో ఆప్షన్ ఉందని చెప్పేసి మేము వేసాం అనమాట. వచ్చిన చిన్న ముగ్గు వేసేసాము. సో నాకు ఆ కొంచెం వేయడానికి చాలా కష్టం అనిపించింది, అంత పెద్ద ముగ్గు ఎట్లా వేసిందో నాకే అంటే కొంచెం వావ్ అనిపించింది, అంత బాగా వేసింది కాబట్టి గ్రేట్ అనిపించింది. సో అలా మేము ముగ్గులు వేస్తూ ఉన్నాం. ఇక్కడ మేఘనాకి మనం వేస్తున్నా కూడా అక్కడ ఒక లుక్ వేస్తూ ఉందన్నమాట, కరెక్ట్గా వేస్తున్నారా లేదా అనేది. సో <clears throat> ఇది మా జాగ్గాడు. జాగ్గాడు ఎంత నాటి అంటే మనిషి దగ్గరికి వెళ్తే చాలు మీదకి జంప్ చేస్తుంది. చెప్పాను కదా నావి త్రీ డ్రెస్సెస్ చింపిందని, అంత నాటి అది. ఇక్కడ మా రామ్ అయితే అందరి దగ్గరికి వెళ్ళి హ్యా హ్యాపీ సంక్రాంతి అని చెప్పిస్తున్నాడు. సో అలా అయిపోయింది. అలా మార్నింగ్ అంతా ముగ్గులు, తర్వాత బ్రేక్ఫాస్ట్, పూజలు అట్లా అయిపోయిన తర్వాత ఇది పిల్లలు ఏంటంటే బయటికి వెళ్దాం బయటికి వెళ్దాం అంటే మళ్ళీ తోట దగ్గరికి వెళ్ళారు. అక్కడ మంచిగా చికెన్ చేసి పిల్లలందరికీ వాళ్ళకి ఆ రోజు ట్రీట్ అనమాట. మేమైతే లేట్గా వెళ్ళాము. అప్పటికే మా రామ్, రామన్న, రవణ వీళ్ళందరూ కలిసి వెళ్ళి అక్కడ మంచిగా చికెన్ కుక్ అంటే మంచిగా కుండ మీద కట్టెల పొయ్యి మీద చేసుకుంటారు కదా, అలా మంచిగా చికెన్ వండి పిల్లలు పిల్లలు కూడా మార్నింగే తీసుకెళ్లారు. అక్కడ వాటర్ మంచిగా ఉన్నాయి, చెట్ల కింద నీడలో వాటర్తో ఆడుకుంటూ మంచిగా ఎంజాయ్ చేశారు. సో మేము కూడా అన్ఎక్స్పెక్టెడ్గా వెళ్ళాం, కావాలని అప్పటికప్పుడు వెళ్ళిపోయాం అనమాట. సో ఇది మీరు చూస్తే మంచిగా ఆవులు ఉన్నాయి, కుక్కలు ఉన్నాయి. సో పొలంలో మంచిగా ఎంజాయ్ చేయొచ్చు, కూర్చోడానికి కూడా చాలా బాగుంది ప్లేస్, పీస్ఫుల్గా అనిపించింది నాకు. అండ్ ఇక్కడికి వచ్చాక అప్పుడు వరకు పిల్లలు ఏం చేస్తున్నారు మాకైతే తెలియలేదు, కానీ లోపలికి వచ్చాక తెలిసింది. అక్కడ మంచి కాలువ ఉంది, వాటర్లో దిగుతున్నారు, జంప్ చేస్తున్నారు, చెట్లు ఎక్కుతున్నారు. ఇష్టం వాళ్ళ ఇష్టం. పిల్లలు అందరూ ఒక దగ్గర చేరితే ఎలా చేస్తారు మీకైతే తెలుసు కదా, మనం చెప్పక్కర్లేదు.
మేమైతే కాసేపు ఉన్నాం. సో sankranti కాబట్టి నేనైతే ఎవ్రీ ఫెస్టివల్కి, ఏ ఫెస్టివల్ అయినా కానీ నేను అసలు నాన్ వెజ్ తినను, వెజ్జే కాబట్టి నేను మేఘన ఇట్లా కొంతమంది వెజ్ తినేవాళ్ళు వెజ్ వెజ్ కోసం ఏం చేసామంటే మరాం మరామిది సాంబార్ చేయడంలో సూపర్ దిట్ట, చాలా బాగా చేస్తాడు సాంబార్. సో సాంబారు ఇంటి దగ్గరే చేశాడనమాట. ఈ సాంబార్ మేమేం చేసామంటే ఇంటి దగ్గర నుంచి వచ్చేటప్పుడు సాంబార్ కొంచెం ఉత్త సాంబార్తో తినలేము కాబట్టి పిక్కిల్ అలా బెండకాయ కర్రీ అలా కొద్ది కొద్ది కొద్దిగా తెచ్చుకున్నాం మా వరకు. సో వాళ్ళకి ఎలాగో చికెన్ కాబట్టి రైస్ రైస్ కూడా ఇంట్లోనే వండేసుకున్నాం, అది కూడా ప్యాక్ చేసుకుని తీసుకుని వచ్చాం అనమాట.
కాలు నీళ్ళు పెట్టుకోవడానికి కాలు పెట్టుకోవడానికి కాలు పెట్టుకోండి అందరు.
అవునా,
ఇంకా అయిపోయింది, అక్కడ పోయి కాలు పెట్టుకున్నాం పాండి.
కాలువ ఆడ బాగుంటే ఇక్కడ కాలువ
బాయ్ బాయ్, నన్ను పట్టించుకోరు.
చాలా దిగు మరి, దిక్కు కూడా పట్టించుకునే ఎట్లా ఎట్లా ఎక్కావు?
మమ్మీ
దిగ్గలవా?
దుంకుతారు కూడా కావాలంటే.
చిన్న దిగు, కింద పడతావు. చెప్పులు వేసుకుని తిరు.
కాదు, ఇప్పుడు కాలు పెట్టాలి.
కాదు ఏమైనా ముళ్ళుంటే కుచ్చుకుంటేనా? అగు పూసితే కూడా లేవు.
నాకేం
వాటర్లో నడు కావాలంటే పో.
Hi bye.
అయ్యా
నీట్గా మంచి కూర్చోటండి పిల్లలు. అరే రండి, చేతులు కడుక్కోండి అందరూ. అక్కడ కాదు, అందరు రండి. హ్యాండ్ వాష్ ఆగు అభి తిని వెళ్తురా.
మేమెందుకు వచ్చాం మా చిన్న పార్టీలో? అయిపోయినాయి.
అక్కడ అందరికి రైస్
నీదే మమ్మీ.
ఇది
అందరికీ టూ టూ క్లాసెస్.
పెద్ద కొద్దిగా
దొడ్డందరికీ టూ టూ క్లాసెస్.
ఏ వేస్ట్ చేయకండి అన్నము, చూసి పెట్టుకోండి.
మాకు వైట్ రైస్.
వైట్ డ్రెస్ లేదు నానా.
ఇది బయట అయితే
కున్ రామ్ కార్తికేయ కార్తికేయ
ఏ కార్తికేయ కార్తికేయ ఓ వాటర్ బాటిల్
అందుకే వెళ్తున్నాడా?
అటు ఎవరు ఎక్కువ తింటారో వాళ్ళకి ఇచ్చేయండి.
అయితే నీకు తినడం కూడా వచ్చు కదా కార్తికేయ కదా ఫుడ్. నానా కున్ను కున్ను లెగ్ మంచి ఫోల్డ్ చేసుకున్నాను కున్ను, వెనక్కి ఫోల్డ్ చేసుకో.
కాదు కాదు, ఇది కొద్ది పెద్దోళ్ళు
కున్ను కున్నువానికి కున్ను తీసుకో. నాకు చిన్నది కావాలి. నాకు కొంచెమే చాలు డాడీ. నాకురా నాకు తక్కువ.
మరి కొంచెం చాలంటారా? కొంచెం కొంచెం
ఏ అన్నం కడుపు నిండా తినండి
ఓన్లీ అభి అన్నకి.
కృషిక, కడుపు నిండా ఆకలి అయితే ఎంత కావాలని తినండి.
అది కడగలేదు, చిన్న ఉంది డబుల్
ఏయ్ కావాలంటే మళ్ళీ పెట్టుకుంటా.
మాడిపోయింది వస్తే ఎవరైనా తీసేయండి, ఏం కాదు, పారేయండి.
ఏమంటారు?
ఆసింగ్ ఆసింగ్
రామ్ ఫస్టే అంతంత పెట్టకండి, తింటో తింటో పిల్లలు కదా.
లివర్ లేదు రేడా,
ఒక మెత్త పీస్ డాడీ.
కింద
చాలు.
జరుగు మెత్తటి పీసెస్.
ఆగా మీరు ప్లేట్ ప్లేట్ లేపకండి రా. అరే అరే ఈ కటోర ఇస్తారు.
కింద పెట్టండి మీరు.
అరే కటోరతో వేసుకో. హాయ్ చెప్పండి. హాయ్, హ్యాపీ sankranti. బాయా హ్యాపీ sankranti.
చికెన్ సూపర్ ఉంది, సూపర్ ఉంది.
చికెన్ ఎట్లుందిరా? నేను చెప్పినా కదా సాంబార్ కూడా నెక్స్ట్ లెవెల్ ఉంటుంది.
నేను మరి
అసలు వీళ్ళందరూ ఒక అద్భుతమైన విందు భోజనాన్ని ఆస్వాదిస్తుర్రు.
చికెన్.
ఓ ఒక వ్యక్తి అక్కడికి వెళ్తున్నాడు, అందరికి ఫోన్లో చెప్తున్నాడు.
నా ఫోన్ ఏంది మామ?
ఏంద్రా నీ కూడా వీడియో చూస్తా కానీ తినరా వారు? నువ్వు కూడా కార్తికేయ కానీ లెక్క
బాగుందిరా, సూపర్ ఉంది చికెన్.
బా దాంట్లో రైస్లో కూడా బాగుంటుంది.
చికెన్ కూడా నువ్వే చేస్తావా? చికెన్ కూడా నువ్వే చేస్తావా?
అరే ఎందుకురా అట్లా?
టేస్టీ టేస్టీ
ఒక మంచి చెఫ్ తోటి మీరు ఈ భూమి మీద ఉన్నారని నేను సంతోషపడండి రా.
అడిగా చెఫ్ అనుకోకూడదు, రోజు చేసి చెఫ్ అనాలి.
ఇగో అమృతం లాంటి అన్నం, పెరుగు. తినడానికి ఏమేమి ఉన్నాయి? అన్నము, చికెను,
సాంబార్, దొండకాయ బెండకాయ,
సాంబారు.
చెప్పు నీళ్ళ సాంబార్ అని.
నీళ్ళ సాంబార్.
పూజ ఎలా ఉంది?
బాగానే ఉంది.
బాగానే ఉందా? ఒక నిమిషం.
ఇప్పుడు ఓకే, పర్వాలే,
రిషిక ఎలా ఉంది?
పూజ ఒకసారి చూడు.
బాగానే ఉంది.
ఓకేనా?
ఎలా ఉంది శ్రవంతి?
అరే అభిరామ్ చూడరా, ఇక్కడ చూడరా.
బాగుంది నీళ్ళ సాంబార్ సూపర్ ఉంది.
మేఘన ఎలా ఉంది?
సాంబార్ సూపర్
నాన్న ఎలా ఉంది?
బాగుంది.
ఓకే అన్నా. అభి అన్న కైసే
కారం
కార్
అరే ఈడ లేని కారమేరా.
మహబూబ్నగర్ అభిరామ్. కున్నుబాయ్ తున్ను.
అరే
ఇశాంత్ ఎలా ఉంది ఫుడ్?
బాగుంది.
రాము ఫుడ్ ఎలా ఉంది? అరే అన్నం పెట్టినా? పెడతా పెడతా.
సూపర్. ఏడుకోతున్నావురా నువ్వు?
ఆగా నేను పెడతా నేను పెడతాగు.
ఏడుకో.
నువ్వు అంత పెద్దోడి మధ్యలో కూర్చొని.
మళ్ళీ ఏందో స్టార్ట్ చేస్తున్నావు? ఇందాక నుంచి నేనే దొబ్బినా.
అవునా?
అరే ఈయన ఉండొచ్చు కదా.
బా ముందర ఆ నుంచి నేను మళ్ళీ స్టార్ట్ చేస్తా. డాడీ డాడీ ఆగు, కార్తీక్ కార్తీక్ వెనకాల గుంజు, వెనకాల గుంజాలి.
అటు ముందుకు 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 లాగినానా?
రండి బయటికి.
ముందుకు ముందుకి.
ఆరా ఎక్కు పోరా, అభి దిగురా. ఇది వస్తలే షూ. ప్లీజ్.
ఈ పిక్ ఏంటంటే మా వదిన వాళ్ళ పొలంలో అలా మేము వనభోజనాలు చేసిన టైంలో అనమాట. సో సంక్రాంతి తర్వాత అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళలేకపోయాం కాబట్టి అత్తయ్య రమ్మన్నది. అనుకోకుండా రాముల వారు అంటే అయోధ్యలో మనకి విగ్రహ ప్రతిష్ఠ జరిగింది కాబట్టి సో దాని సందర్భంగా ఇక్కడ మేము గుడి అంతా క్లీన్ చేసుకొని గుడిలో దేవుడికి అభిషేకం చేపించి కొత్త బట్టలు కట్టించి అలా మేము కూడా హ్యాపీగా మంచిగా పూజ చేయించుకున్నాం అనమాట. సో అలా కలిసి వచ్చింది మాకు అక్కడ.
నాకెందుకో తెలీదు, చిన్న టెంపుల్, మరీ పెద్ద టెంపుల్ కాదు కానీ చిన్న టెంపుల్ అయినా సరే నాకు చాలా పీస్ఫుల్గా అనిపిస్తుంది ఇక్కడికి వస్తే. అండ్ అదేంటో అక్కడికి వెళ్ళి మా చేత మేమే క్లీన్ చేసి దేవుడికి అన్నీ అంటే ప్రతిదీ క్లీన్ చేసి దేవుడిని నీట్గా పెట్టుకోవడం అవన్నీ హ్యాపీగా అనిపిస్తుంది నాకు. మొత్తానికైతే అలా మాకు అయోధ్యలో అక్కడ అలా విగ్రహ ప్రతిష్ఠ జరుగుతుంటే మేము ఇక్కడ హడావిడి అనమాట. సో నాకు చాలా బాగా అనిపించింది. సో మొత్తానికైతే సంక్రాంతితో పాటు ఇది కూడా సెలబ్రేట్ చేసుకున్నాం. ఇది వచ్చి సూర్యాపేటలో చేసుకున్నాం అనమాట. అలా రాముల వారి దగ్గర మంచిగా దర్శనం చేసుకొని పూజ చేసుకొని ఇంటికి వెళ్దాం అనుకుంటే మా అత్తయ్య ఒప్పుకుంటుందా? సో మా అత్తయ్య వాళ్ళ అమ్మ వాళ్ళ ఊరు కూడా సూర్యాపేట దగ్గరలోనే ఉంటుంది. అంటే ఈ గుడికి ఆ గుడికి జస్ట్ ఫిఫ్టీన్ మినిట్సే. సో మా అత్తయ్య ఏముందంటే మేము ఏంటంటే గుడికి వెళ్ళేటప్పుడు పులిహోర అవి తీసుకొని వెళ్ళాం అనమాట, కానీ అక్కడ తినలేదు. మా అత్తయ్య ఏంటంటే హనుమాన్ టెంపుల్కి వెళ్దాం అంటే మా అత్తయ్య వాళ్ళ అమ్మ వాళ్ళ ఊర్లో ఉంటుందన్నమాట, అక్కడికి తీసుకెళ్ళింది. ఇక్కడ ఒక సీన్ మీకు చూపెడతాను. ఎందుకో సడన్గా నేను రోడ్ సైడ్ చూస్తూ ఉంటే అక్కడ అన్నీ డ్రై అయిన చెట్లే ఉన్నాయి, చాలా చెట్లు ఉన్నాయి. ఆ చెట్లు ఎలా ఉన్నాయంటే మొత్తం బర్డ్స్తో కలర్ఫుల్గా white birds and black trees ఎంత బాగా కనిపించాయో మీకు ఇక్కడ చూస్తే కనిపిస్తుంది. ఈ సీన్ నాకు చాలా బాగా అనిపించింది. అంటే రియల్గా చూస్తే ఇంకా హ్యాపీగా, అంటే అదొక చెప్పలేని ఫీలింగ్. ఇదండి ఇవాళ వ్లాగ్. ఈ వ్లాగ్ కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. And don't forget to subscribe our channel Sravanthi sweet home. Thanks for watching. Have a nice day. Subscribe అయితే ఖచ్చితంగా చేయండి. బాయ్ బాయ్, మళ్ళీ కలుద్దాం నెక్స్ట్ వీడియోలో.